ఢిల్లీలో తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీపై ఉత్కంఠ రేపుతోంది. హస్తినలో వాటర్ మీటింగ్ తెలుగు రాష్ట్రాల్లో ఇంట్రెస్టింగ్ గా మారింది. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు విషయమై తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో ఇవాళ సమావేశం కానున్నారు. ఢిల్లీలోని జలశక్తి శాఖ ప్రధాన కార్యాలయం శ్రమశక్తి భవన్లో మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకి సమావేశం జరగనుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఢిల్లీకి చేరుకున్నారు. ఈ సమావేశంలో బనకచర్లపై చర్చించాలని ఏపీ ప్రభుత్వం సింగిల్ అజెండా ఇచ్చింది. ఇదిలా ఉండగా బనకచర్లపై చర్చకు నో అంది తెలంగాణ సర్కార్. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసింది. ఇవాళ జరిగే సమావేశంలో బనకచర్లపై ఎలాంటి చర్చ అవసరం లేదని తెలంగాణ సర్కార్ తేల్చి చెప్పింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి,
సుమా, కేంద్ర జలశక్తి శాఖ ఈరోజు కీలక సమావేశాన్ని నిర్వహించనుంది. దీనికి ఇరు రాష్ట్రాల సీఎంలను ఆహ్వానించడం జరిగింది. ఇప్పటికే ఆ నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఆయన నిన్న ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. నిన్న మంత్రులతోటి కూడా ఆయన భేటీలయ్యారు. ఈరోజు ఉదయం రేవంత్ రెడ్డి కూడా కొంతమంది మంత్రులతోటి కూడా సమావేశం అయ్యేందుకు అపాయింట్మెంట్స్ కూడా కోరడం జరిగింది. అయితే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు జరగనున్న ఈ కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఏదైతే గోదావరి బనకచర్ల పైన చర్చకు రావాలంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం ఒక లేఖ కూడా రాయడం జరిగింది. గోదావరి నదీ జలాలకు సంబంధించి అనేక అంశాలు కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న నేపథ్యంలో కేవలం సింగిల్ ఎజెండా బనకచర్లకు సంబంధించి చర్చకు రావాల్సిన అవసరం లేదు అంటూ కూడా మేము ఈ బనకచర్ల అంశం పైన చర్చించేందుకు సిద్ధంగా లేము అంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం లేఖ రాయడం జరిగింది. అయితే ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు కేవలం గోదావరి బనకచర్ల అంశమే కాకుండా ఇటు కృష్ణా గోదావరి నదీ జలాల పంపకాలకు సంబంధించి గత విభజన సమయంలో జరిగిన హామీలకు సంబంధించి కూడా అనేక అంశాలు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో వీటన్నిటిపైన చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం సంకేతాన్ని కూడా పంపడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ఈరోజు రేవంత్ సర్కార్ ఈరోజు కేంద్ర జలశక్తి ముందు తన ప్రతిపాదనలను పెట్టనున్నారు. ఇటు గోదావరి నదీ జలాలకు సంబంధించి రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా జాతీయ హోదా కల్పించడము, పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఎప్పటి నుంచో కూడా పెండింగ్లో ఉన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దానిపైన సానుకూలంగా స్పందించాలంటూ కూడా ఆయన ఈరోజు మరోసారి కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ని కోరనున్నారు. అదేవిధంగా ఇటు ఆ బనకచర్లకు సంబంధించిన అంశం, ఆంధ్రప్రదేశ్ కేవలం సముద్రంలో కలిసే నీటిని మాత్రమే వాడుకుంటున్నాయంటూ కూడా చెప్తున్నప్పటికీ పైనున్న రాష్ట్రాలు ఏదైతే మధ్యప్రదేశ్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలలో కూడా పూర్తి స్థాయిలో ప్రాజెక్టుల నిర్మాణం జరగలేదు కాబట్టి ప్రస్తుతం సముద్రంలోకి నీరు ఎక్కువగా కలిసిపోతుంది అన్న భావన ఆంధ్రప్రదేశ్కు కలుగుతుంది. అదే పూర్తి స్థాయిలో ఇటు ఆంధ్ర మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణలో పూర్తి స్థాయిలో ప్రాజెక్టులు నిర్మాణం అయితే గనక ఈ సముద్రంలో కలిసే నీటి వాటా తగ్గిపోతుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇది ఇటు తెలంగాణకు తీవ్ర నష్టాన్ని వాటిల్లుతుంది అనేది కూడా రేవంత్ సర్కార్ ఇప్పటికే అనేక సార్లు కూడా కేంద్ర జలశక్తికి తన విజ్ఞప్తులు ఇవ్వడం జరిగింది. వీటన్నిటిపైన కూడా ఈరోజు మరోసారి కూడా ఆయన పోలవరం బనకచర్లకు సంబంధించిన అంశం పైన కూడా మరోసారి కేంద్ర ప్రభుత్వానికి తన వినతి పత్రాన్ని ఇవ్వనున్నారు.
గోపి
అదేవిధంగా రాష్ట్రంలో ఇటు కృష్ణా నది జలాలకు సంబంధించి కావచ్చు, గోదావరి నదీ జలాలకు సంబంధించి ఇతర విభజన హామీలకు సంబంధించి కూడా గత కొద్ది కాలంగా పెండింగ్లో వస్తున్న అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేయాల్సిందిగా కూడా కేంద్రాన్ని కోరనున్నారు.
గోపి
సుమా
అంటే ఏపీ చూసినట్లయితే బనకచర్లపై చర్చ అవసరం అంటుంది. మరోవైపు తెలంగాణ బనకచర్లపై ఎలాంటి చర్చ అవసరం లేదని తెలంగాణ సర్కారు చెబుతుంది. కేంద్రానికి ఒక లేఖను కూడా రాయడం జరిగింది. అంటే ఈ రోజు జరిగే ఈ భేటీలో అసలు చర్చ జరిగే అవకాశం ఉందా? కేంద్రం డెసిషన్ ఎట్లా తీసుకునే అవకాశం కనిపిస్తుంది?
సుమా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం బనకచర్ల గోదావరి పైన నిర్మాణానికి సంబంధించిన అంశం సింగిల్ ఎజెండాతో కనుక కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన ముందు పెడితే కనుక తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా దానిపైన చర్చించేందుకు సిద్ధంగా లేము అనేది మాత్రం చెప్తున్నారు. విభజన తర్వాత జరిగిన పరిణామాలు, తెలంగాణ ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాల కోసం కాబట్టి వాటిలో ప్రధానంగా ఇటు కృష్ణా గోదావరి నదీ జలాల పైన ఉన్న సమస్యలను తీర్చకుండా కేవలం బనకచర్ల అంశాన్నే కేంద్ర ప్రభుత్వం కనుక పరిగణనలోకి తీసుకుంటే దానిపైన ఎట్టి పరిస్థితుల్లో మేము మాట్లాడము అనేది కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి అవకాశం లేదు. గోదావరి కృష్ణా నదీ జలాల పరిష్కారాన్ని కేంద్ర ప్రభుత్వం చొరవ చూపించి వీటి రెండు నదీ జలాలకు సంబంధించిన ఇటు ఇరు రాష్ట్రాల మధ్యలో ఉన్న వివాదాలన్నింటినీ కూడా శాశ్వతంగా పరిష్కరిస్తే ఇది ఇటు రెండు రాష్ట్రాలకు కూడా ప్రయోజనం చేకూరుతుంది అనేది కూడా తెలంగాణ ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో సింగిల్ ఎజెండా తోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ప్రతిపాదన చెప్తుందో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ బనకచర్లకు సంబంధించిన పర్యావరణ అనుమతులను నిరాకరించడము, వీటన్నిటికీ సంబంధించి కూడా మరోసారి పునరాలోచించాలంటూ కూడా కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ విజ్ఞప్తి చేయనుంది.
Okay,
తెలంగాణ ప్రభుత్వం మాత్రం రెండు నదీ జలాలకు సంబంధించిన శాశ్వత పరిష్కారానికే తమ ప్రయత్నం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సుమ.
thank you Gopi.